ఈ ముంతాజ్ హోటల్ నిర్మాణం ఏదైతే తిరుమలలో జరుగుతూ ఉందో, ఈ అక్రమ నిర్మాణం ఏదైతే జరుగుతూ ఉందో, దీన్ని మేము ముస్లిం మతాక్రమణ చర్యగా భావిస్తా ఉన్నాము. ఇందులో ఏ సందేహము లేదండి. ఇది కేవలం ఎందుకంటే ఇక్కడ ఇంత పవిత్రమైనటువంటి దేవాలయం పాదాల దగ్గర ఒక ముస్లిం హోటల్ నిర్మాణానికి అసలు ఎలా పర్మిషన్ ఇవ్వగలిగింది ఈ గవర్నమెంట్? హిందువులంటే ఎంత నిర్లక్ష్యం, ఎంత చులకన భావం ఉంది. అంటే హిందువుల మనోభావంతో మీకేమి పని లేదా? మీ వ్యాపారం కోసం మీరు ఏమైనా చేస్తారా? కొన్ని అవైనా అనుమతులు ఉన్నాయంటే ఏ విధమైన అనుమతులు లేవు. అంతా కూడా అపసవ్యంగా, అక్రమంగా, చాలా దుర్మార్గంగా ఈ చర్య జరుగుతూ ఉంది. ఇది కేవలం ముస్లిం మతాక్రమణగా మేము భావిస్తా ఉన్నాము. దీన్ని అడ్డుకొని తీరుతాము, తిరుగుబాటు చేసి తీరుతాము. ఇందులో ఏ సందేహము లేదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా గవర్నమెంట్ ఇప్పటికైనా స్పందించి ఇమీడియట్ గా ఆ ఇచ్చిన అనుమతులను రద్దు చేసి ఆ కట్టడాలను కూల్చివేయవలసిందిగా మేము కోరుతా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ మీరు చేయకపోతే ఆ పని మేమే చేస్తాము, మేము చేసి చూపిస్తాం. హిందువులంటే ఏమిటో, ఈ దేశంలో మెజారిటీగా ఉన్నటువంటి హిందువులు ఎందుకు బానిసలుగా బ్రతకాలో, ఎంతకాలం బ్రతుకుతాం, ఇక సహించేది లేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.